హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు 2018 గ్రూప్ డి పరీక్షలలో అడిగిన కొన్ని జనరల్ స్టడీస్ ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. జనరల్ స్టడీస్ సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, మొదటి ప్రశ్న కెమిస్ట్రీ నుంచి అడగటం జరిగినది. ఈ క్రింది ప్రతిచర్యలలో అవక్షేపణ ప్రతిచర్య ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. చూడండి, ఈ యొక్క కెమికల్ రియాక్షన్స్ ఉంటాయి కదా, ఈ కెమికల్ రియాక్షన్స్లో మనకు చూడండి సంయోగ చర్యలు, వియోగ చర్యలు, అవక్షేపణ చర్యలు ఇలా ఉంటాయి. సో వీరు అడిగిన ప్రశ్న ఏంటంటే అవక్షేపణ ప్రతిచర్య ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఈ 4 టైప్స్ ఆఫ్ రియాక్షన్స్ ఉంటాయి కదా, కాంపోజిషన్, డికంపోజిషన్, ప్రెసిపిటేషన్. ఇది ప్రెసిపిటేషన్ చర్య ఏదైతే మనకు ఆప్షన్ 4 ఉందో అది అవక్షేపణ ప్రతిచర్య. Sodium sulphate plus barium chloride combine చేసినప్పుడు మనకు barium sulphate plus sodium chloride రావడం జరిగింది. చూడండి, సోడియం సల్ఫేట్ Na2SO4, ఈ బేరియం క్లోరైడ్ అంటే BaCl2. ఇప్పుడు ఏమైంది, ఈ బేరియం సల్ఫేటు ఈ సోడియం క్లోరైడ్, సరే 2 ఉండదు ఇక్కడ, NaSO4 sodium sulphate, BaCl2 barium chloride, ఈ రెండు కలిపిన ప్రోడక్ట్ వచ్చేసరికి barium sulphate plus sodium chloride ఈ విధంగా ఫామ్ అవడం జరిగినది. ఇటువంటి చర్యలను ఏమంటారంటే అవక్షేపణ ప్రతిచర్యలు అని పిలుస్తారు. నెక్స్ట్ రీజనింగ్ ప్రశ్న ఇవ్వడం జరిగినది. చూడండి, కోడింగ్ డీకోడింగ్లో ఒకసారి చూడండి, అది వస్తుంది. అదేవిధంగా గాసాబా నుండి మనకు ప్రశ్న ఇవ్వడం జరిగినది. గాసాబా మీకు ఐడియా ఉంది కదా, కాసాగు లాగే కాసాగు వచ్చేసరికి ఏంటంటే చివరి వరకు కనిష్ట గుణిజాలన్నీ వేసుకోవాలి. గాసాబా వచ్చేసరికి ఏంటంటే మనకు మూడింటికి కలిపి ఎక్కడైతే అవుతుందో దాన్ని మనం ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ 2తో చేయాలి. చూడండి, 2 33 జా, నెక్స్ట్ ఆ తర్వాత 2 9 జా 18, 2 9 జా 18, తర్వాత 2 7 జా 14, 2 7 జా 14.
నెక్స్ట్ ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా దేంతో అవుతాయి? 11తో అవుతాయి. 11 3 జా 33, 11 9 జా 99. చూడండి, 11 3 జా 11 3 జా 33, 11 9 జా 99, 11 7 జా 77. ఇప్పుడు ఈ మూడు కలిపి దేంతోనైనా అవుతాయా? ఈ రెండు అయితే 3తో అవుతాయి, కానీ 7 అవ్వదు. సో ఇప్పుడు మనం గాసాబా అంటే హయ్యెస్ట్ కామన్ మల్టిపుల్ ఫ్యాక్టర్ అంటాం. అంటే అన్నింటికి కలిపి అయ్యేది, కామన్గా ఉండాలి, హయ్యెస్ట్ అయ్యి ఉండాలి. ఇప్పుడు మనకు వచ్చేసరికి గాసాబా 2 × 11 22, అదే గాసాబా ఆన్సర్ 22. చూడండి ఆన్సర్ అర్థమైంది కదా, ఆన్సర్ 22 అది. నెక్స్ట్ క్యాలెండర్ నుంచి ప్రశ్న అవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఐదో ప్రశ్న చూడండి. భారత రాజ్యాంగ ప్రాముఖ్యత పెంచడం కొరకు 1976 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ రెండు పదాలు చేర్చబడ్డాయి? భారత రాజ్యాంగ ప్రాముఖ్యతను పెంచడం కొరకు 1976 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ రెండు పదాలు చేర్చబడ్డాయి? యాక్చువల్లీ ఇక్కడ రెండు పదాలని ఇచ్చారు. ఆ టైంలో మూడు పదాలు చేర్చడం జరిగినది, సోషలిస్ట్, సెక్యులర్. చూడండి ఆన్సర్ సెక్యులరు ఆప్షన్స్ చూద్దాం మనం. Secular, fraternity, next justice, liberty, next socialist, secular, next democratic republic. ఈ పదాలు మనకు చూడండి, ఇవి మనకు ఆన్సర్ వచ్చేసరికి సోషలిస్టు, సెక్యులరు, లిబర్టీ. కానీ ఇక్కడ ఏంటంటే సోషలిస్టు, సెక్యులర్ అనేది మనకు ఆప్షన్స్లో ఇవ్వడం జరిగినది, అది మనకు ఆన్సర్. లిబర్టీ కూడా అప్పుడే చేర్చడం జరిగినది. So answer socialist and secular. ఈ యొక్క 42వ రాజ్యాంగ సవరణనే ఏమంటారంటే మినీ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్. గౌరవ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఈ యొక్క 42వ రాజ్యాంగ సవరణ చేయడం జరిగినది. ఆవిడ ప్రధానమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఈ యొక్క 42 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయడం జరిగినది.
చూడండి, కరెంట్ అఫైర్స్ బిట్ ఇవ్వడం జరిగినది. ఒకే సీజన్లో 2 సార్లు ఎవరెస్ట్ అధిరోహించిన తొలి మహిళా పర్వతారోహకులుగా 2017 మే నెలలో రికార్డు సృష్టించిన వారు ప్రపంచ అత్యున్నత శిఖరాన్ని 2 సార్లు అత్యంత వేగంగా అధిరోహించిన మహిళగాను ఈమె రికార్డు సృష్టించారు. ఆ మహిళ ఎవరు అంటే అంశు జంసన్. చూడండి, అంశు జంసన్పా. నెక్స్ట్, బ్లడ్ రిలేషన్ ప్రశ్న ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. చూడండి, తూర్పుని ఈశాన్యంగా భావిస్తే పశ్చిమం ఏమవుతుందని అంటాడు. మామూలుగా ఏమి ఇచ్చినా కానీ ఇది మనం వేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. నార్మల్గా అయితే ఏంటి, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. వాడు ఏమన్నాడు, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇవి directions east, west, north, south. ఈ డైరెక్షన్స్ కూడా మనం వేసుకోవాలి కదా. ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. చూడండి, తూర్పును ఈశాన్యంగా భావించాడు. తూర్పు వచ్చేసరికి యాంటీ క్లాక్ వైజ్లో 45 డిగ్రీస్ వెనక్కి వెళ్ళింది యాంటీ క్లాక్ వైజ్లో. సో నైరుతి యాంటీ క్లాక్ వైజ్లో మనకు పశ్చిమం అన్నాడు కదా, పశ్చిమం యాంటీ క్లాక్ వైజ్లో 45 డిగ్రీస్, యాంటీ క్లాక్ వైజ్లో 45 డిగ్రీస్ వస్తే ఏమవుతుంది, నైరుతి అవుతుంది. సో ఆన్సర్ నైరుతి. గమనించండి, తూర్పు ఈశాన్యంగా భావిస్తే పశ్చిమం ఏమవుతుందని అన్నాడు. తూర్పు ఈస్ట్ అనేది యాంటీ క్లాక్ వైజ్లో 45 డిగ్రీస్ వెళ్ళింది. ఈ మొత్తం వచ్చేసరికి 90 డిగ్రీస్, అందులో సగమే కదా ఈశాన్యం 45 డిగ్రీస్. అదేవిధంగా పశ్చిమం వచ్చేసరికి యాంటీ క్లాక్ వైజ్లో వచ్చేసరికి నైరుతిగా, ఆన్సర్ నైరుతి. నెక్స్ట్, ఒకే పౌనఃపున్యం ద్వారా ఉత్పత్తి చేయబడ్డ ధ్వనిని ఏమంటారు? ఒకే పౌనఃపున్యం ద్వారా ఉత్పత్తి చేయబడ్డ ధ్వనిని ఏమంటారంటే టోన్ అంటారు. తరంగదైర్ఘ్యం అంటే శృంగాలు ధ్వనుల మధ్య ఉండే దాన్ని ఏమంటారంటే తరంగదైర్ఘ్యం అంటారు.
నెక్స్ట్ చూడండి, బార్ చార్ట్కి రిలేటెడ్గా ప్రశ్న అవ్వడం జరిగింది, చేయండి ఒకసారి. నెక్స్ట్ బయాలజీ నుండి క్వశ్చన్ చూడండి. సముదాయక కణజాలము అవయవాల యొక్క ఖాళీలను నింపుతుంది, అవయవాలకు మద్దతునిస్తుంది, కణజాలాల మరమ్మత్తు చేస్తుంది. అయితే ఇక్కడ డాష్లు ఇచ్చారు చూడు. సముదాయక కణజాలము అవయవాల లోపల చూడండి, లోపల బయట బయట లోపల అని ఇచ్చాడు. సముదాయక కణజాలం అనేది అవయవాల లోపల ఖాళీలను నింపుతుంది. సముదాయక కణజాలం అవయవాల యొక్క లోపల కణజాలాలను నింపుతుంది. అదేవిధంగా అంతర్గత అవయవాలకు మద్దతునిస్తుంది. నెక్స్ట్ డయాగ్రామ్స్ ఇచ్చారు చూడండి, చిన్న తేడా ఉంటుంది. ఆ తేడాలు మొదటి చిత్రాన్ని అద్దంలో చూస్తే ఎలా ఉంటుందంటే ఆపోజిట్. చూడండి, అద్దం అనేది కుడి ఎడమ తారుమారు అవుతుంది. అలా ఏది ఉందో ఒకసారి చూడండి, రివర్స్ అవుతుంది కదా అద్దం వచ్చేసరికి. నెక్స్ట్ న్యూటన్ మీటర్ స్క్వేర్ అనేది క్రింది వాటిలో దేనికి ఎస్ఐ యూనిట్? చూడండి, న్యూటన్ మీటర్ స్క్వేర్ అనేది క్రింది వాటిలో దేనికి ఎస్ఐ యూనిట్ అంటే పీడనము, ప్రెజర్. చూడండి, ప్రెజర్ అంటే ఫోర్స్ పర్ ఏరియా. ఫోర్స్ అంటే న్యూటన్, ఏరియా అంటే మీటర్ స్క్వేర్. ఆ న్యూటన్ మీటర్ స్క్వేర్ని మనం ఎలా రాయొచ్చు? ఇలా రాయొచ్చు. అదే అక్కడ రాశాడు న్యూటన్ మీటర్ స్క్వేర్. ఈ ఎం స్క్వేర్ అనేది పైకి వెళ్తే -2 అవుతుంది. అదే పీడనానికి ఎస్ఐ యూనిట్ ఏంటంటే న్యూటన్ మీటర్ స్క్వేర్. ఫార్ములా వచ్చేసరికి ఫోర్స్ పర్ ఏరియా, అంటే ఎంత ఫోర్సు ఎంత ఏరియాలో అప్లై చేసావనేది దాని అర్థం, అది దాని వివరణ. బలం చూడండి, బలం అనేది F is equal to M into A, F is equal to M into A, F is equal to MA అంటాం. Mass into acceleration, పనికి ప్రమాణాలు జౌల్స్. నెక్స్ట్ ఫెర్రస్ సల్ఫేట్ చూడండి, ఫెర్రస్ సల్ఫేట్ అంటే FeSO4. స్ఫటికాల రసాయనిక సూత్రం ఏది? స్ఫటికాల రసాయనిక సూత్రం ఏది అని చెప్పి అడిగాడు. FeSO4 7H2O. Ferrous sulphate స్ఫటికాల రసాయనిక సూత్రం ఏది అంటే FeSO4 7H2O. చూడండి, కొన్ని రాని ప్రశ్నలు స్కిప్ చేయాలి కూడా, ఎందుకంటే రైల్వే పరీక్షల్లో టైం తక్కువ కాబట్టి. ఏజెస్ నుండి ప్రశ్న ఇవ్వడం జరిగినది చూడండి. నెక్స్ట్ చూడండి, వస్తువు మీద డాష్ పని చేయనప్పుడు అది స్థిర వేగంతో ప్రయాణిస్తుంది. వస్తువు మీద ఏది పని చేయనప్పుడు అది స్థిర వేగంతో ప్రయాణిస్తుంది, కాన్స్టెంట్ స్పీడ్తో ప్రయాణిస్తుంది అని చెప్పి మనకు అడగటం జరిగినది. బలం పని చేయనప్పుడు అది స్థిర వేగంతో ప్రయాణిస్తుంది. చూడండి, పీరియడ్ 5లో ఈ క్రింది ఏ జడవాయువు ఉంటుంది? చూడండి, అలాంటప్పుడు మనం వేసుకోవాలి హీలియం, నియాన్. చూడండి, helium, neon, argon, krypton, xenon, radon. చూడండి, 1 2 3 4 5, ఫిఫ్త్ అనేది జీనాన్. సో ఆన్సర్ ఐదవ పీరియడ్లో ఉండే జడవాయువు ఏదంటే జీనాన్. ఆరో పీరియడ్లో ఉండే జడవాయువు ఏదంటే రాడాన్. మనకి ఈ వరుస తెలియాలి. Helium, neon, argon, krypton, xenon, radon, ఇవి మనకు వరుస జడవాయువులు. Helium, neon, argon, krypton, xenon, radon. So helium first period, neon second period, argon third period, krypton fourth period, xenon fifth period. అవన్నీ కూడా వరుసలో తెలియాలి. హైడ్రోజన్, లిథియం, సోడియం, ఇలా first year group, second year group మూలకాలన్నీ మనకు ఐడియా ఉంటే ఆటోమేటిక్గా అది చెప్పవచ్చు. అదే పీరియడ్లు కూడా అవి ఏ పీరియడ్లో ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయొచ్చు.
Hydrogen, lithium, sodium, potassium, barium ఇవి. చూడండి, 28వ క్వశ్చన్ వాళ్ళే ఇగ్నోర్ చేశారు. For this question discrepancy found question answer, so this question is ignored. చూడండి, ప్రకటనలో వాదనలో ఒక ప్రశ్న చూద్దాం. ఇచ్చిన ప్రకటనను పరిశీలించి ఇచ్చిన ఊహల్లో ఏ ప్రకటనకు సంబంధించినదిగో ఉందో నిర్ణయించండి. ఇచ్చిన ప్రకటనను పరిశీలించి ఇచ్చిన ఊహలలో ఏది ప్రకటనకు సంబంధించినదిగా ఉందో నిర్ణయించండి. ఆప్షన్ చూడండి, కుక్క ఉంది జాగ్రత్త అని ఒక బోర్డు మీద రాసి ఉంది ప్రకటన. ఊహలు వచ్చేసరికి కుక్కలు ఇంటిని కాపాడుతాయి. రెండవ ఊహ వచ్చేసరికి కుక్కలు అత్యంత విధేయత కలిగిన జంతువులు. సో ఇప్పుడు ఏమని అడిగాడు? ఊహ 2 మాత్రమే సరైనది, ఊహ 1 2 సంబంధించినవే, ఊహ 1 లేదా 2 సంబంధించినవి కాదు, ఊహ 1 మాత్రమే సంబంధించినదిగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ ఊహలు వచ్చేసరికి కుక్కలు ఇంటిని కాపాడుతాయి, అది ఓకే. కుక్కలు అత్యంత విధేయత కలిగిన జంతువులు అంటే అన్నీ అలా ఉంటాయని మనం చెప్పలేం కాబట్టి ఇది ఊహ 1 మాత్రమే సంబంధించిందిగా ఉంది. చూడండి, ఇది 5/12 మరియు 12/5లో మొత్తం అంటే చేస్తే మనకు వస్తుంది అది. చూడండి, డైరెక్ట్గా ఫస్ట్ ఏంటంటే 12 5 60, 60 కింద ఏది ఉందో చూసుకోవాలి, 2 ఉన్నాయి. సో మిగిలింది కూడా మనం చేస్తే అర్థమవుతుంది. ఒకసారి చేద్దాం చూడండి. 5/12 ప్లస్ 12/5 కదా, ఏమవుతుంది? ఫస్ట్ 60, ఓకే. ఇప్పుడు ఏమవుతుంది? 12 5 60, 5 5 25. 60 రాగానే 60 కింద ఎన్ని ఉన్నాయో చూసుకుంటే 2 ఉన్నాయి. ఓకే, అక్కడ వరకు ఒకటే కానీ ఉంటే డైరెక్ట్గా 60 ఒకటే కానీ మనకు ఆప్షన్లో ఉంది అంటే అది డైరెక్ట్గా ఆన్సర్ పెట్టుకోవాలి. 2 ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ స్టెప్ కూడా వేయాలి. నెక్స్ట్ 5 12 60, 12 12 144.
144 + 25 169. So answer 169. యాక్చువల్గా 25 ఎప్పుడు వచ్చిందో మనం ఆన్సర్ డైరెక్ట్గా ఇది పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే 17 కన్నా ఎక్కువ 25 ఎప్పుడైతే ఉందో ఇది ఇంకా ఎక్కువ అని చెప్పి ఈ మొత్తం కూడా చేయాల్సిన పని లేదు. నెక్స్ట్ 31వ ప్రశ్న చూడండి. ఆగస్ట్ 2018లో హిండాల్కో ఆధీనంలో అనుబంధ పరిశ్రమ నోవాలిస్ ఇంక్ యునైటెడ్ స్టేట్స్లో ప్రధాన కార్యాలయంగా కలిగిన ప్రపంచ స్థాయి అల్యూమినియం రోల్డ్ ఉత్పత్తుల కంపెనీ స్వాధీనతను ప్రకటించినది. ఆ కంపెనీ పేరు. కరెంట్ అఫైర్ రిలేటెడ్లో ఇటువంటి ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇలాంటప్పుడు ఇలాగ ఇచ్చేటప్పుడు మనకు అంతగా ఐడియా లేకపోతే విడిచిపెట్టేసుకోవడం better. Answer Aleris corporation. Next, Chinese వంటకాల తయారీలో ఉపయోగించే చైనీస్ సాల్ట్ రసాయన నామం పేరేమిటి? చైనీస్ వంటకాల తయారీలో ఉపయోగించే చైనీస్ సాల్ట్ రసాయన నామము పేరేమిటి అని అడగడం జరిగినది. Monosodium glutamate. చూడండి, ఒక క్రమ సప్తభుజి అనగా 7 భుజాలు కలిగిన బహుభుజ అంతర కోణాల మొత్తం ఎంత? ఒక క్రమ సప్తభుజి అనగా 7 భుజాలు కలిగిన బహుభుజ అంతర్కోణాల మొత్తం ఎంత అంటే 900 డిగ్రీస్. చూడండి, కోడింగ్ డీకోడింగ్లో ఒక కోడింగ్ భాషలో ట్రక్ను RPSAI అని రాస్తే టూల్ని ఏ విధంగా రాస్తారు అంటే ఇక్కడ ఈ సంబంధం ఏ విధంగా ఉందో ఆ సంబంధం కూడా మనం అదే విధంగా చూడాలి. సో 45 మంది ఒక పనిని 12 రోజుల్లో పూర్తి చేయగలరు. 45 మెంబర్స్ ఒక పనిని 12 రోజుల్లో పూర్తి చేయగలరట. అదే పనిని 36 మంది అయితే ఎన్ని రోజుల్లో చేస్తారు? 45 మంది 12 రోజుల్లో చేస్తే 36 మంది అయితే ఇంకా ఎక్కువ రోజుల్లో పడుతుంది. కాకపోతే ఎక్కువ అనేది ఇక్కడ అన్నీ ఉన్నాయి కాబట్టి మనం చెయ్యాలి. 9 5 45, 9 4 36. సో 12 4 48 బై 5.
ఒక్కసారి మళ్ళీ అర్థం చూడండి. 45 మంది ఒక పనిని 12 రోజుల్లో పూర్తి చేయగలరు. 36 మంది అయితే ఎన్ని రోజులు అని అడిగాడు మనకి. సో 36 మంది అయితే ఖచ్చితంగా ఎక్కువ రోజుల్లోనే ఎక్కువ రోజులు పడుతుంది. 45 మంది 12 రోజులు చేసేటప్పుడు 36 మంది చేయాలంటే ఇంకా ఎక్కువ రోజులు పడుతుంది. సో ఇది చూడండి, 12 ఒకటిలో 12 మూడుల 3 15 45. So answer 15. ఒక మిగిలిన అన్నింటికీ ఇందాక నేను చేసిన ప్రాసెస్ వస్తుంది, కానీ కాలము పనిలో మాత్రం ఈ విధంగా వస్తుంది. అడ్డుగా ఉన్నవి అనేవి భాగించబడతాయి కాలము పనిలో మాత్రం, అది గమనించండి. నెక్స్ట్ 37వ ప్రశ్న, కామన్ సర్వీస్ సెంటర్ CSC network సాయంతో సాంకేతిక ఆధారిత వేదికల ద్వారా లీగల్ సర్వీస్ ప్రొవైడర్లతో అనుసంధానం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన సేవ ఏంటి? చూడండి, CSC network సాయంతో సర్వీస్ ప్రొవైడర్లను అనుసంధానం చేయడానికి ఇటీవల ప్రారంభించిన, అంటే ఆ మధ్య కాలంలో, ఇది ఏంటంటే టెలీలా, 2018 కరెంట్ అఫైర్. సో ఇప్పుడు మనకు పెద్దగా ఉపయోగపడదు. 41వ ప్రశ్న చూడండి, ప్రపంచంలో మూడవ అతిపెద్ద హైపర్సోనిక్ విండ్ వెన్నెల భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఎక్కడ రూపొందించినది? ప్రపంచంలో మూడవ అతిపెద్ద హైపర్సోనిక్ విండ్ వెన్నెలను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఎక్కడ ప్రారంభించినది అంటే ఆన్సర్ తిరువనంతపురం. సో నెక్స్ట్ 45వ ప్రశ్న, మెండలీవ్ ఆవర్తన పట్టికలో నికెల్ కంటే ముందు ఏది కనిపిస్తుంది? చూడండి, మెండలీవ్ ఆవర్తన పట్టిక ఏదైతే ఉందో అందులో నికెల్ కంటే ముందు ఏది కనిపిస్తుంది అంటే కోబాల్ట్. మెండలీవ్ గురించి తెలుసు కదా, మూలకాల యొక్క పరమాణు భారాలు వాటి ఆవర్తన ప్రమేయాలు అని చెప్పి నిర్వచనం ఇవ్వడం జరిగినది.
నెక్స్ట్ 48వ ప్రశ్న, నువాకాయ్ అనేది భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందిన సాంఘిక పండుగ? నువాకాయ్ అనేది భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందిన సాంఘిక పండుగ అంటే ఒడిశా రాష్ట్రానికి చెందినది. నెక్స్ట్ 49వ ప్రశ్న, ఒక అణువు ఇథనాల్లోని ఎన్ని హైడ్రోజన్ పరమాణువులు ఉన్నాయి? ఒక అణువు ఇథనాల్లోని ఎన్ని హైడ్రోజన్ పరమాణువులు ఉన్నాయంటే 6 హైడ్రోజన్ పరమాణువులు ఉన్నాయి. చూడండి, ఇథనాల్ ఇది దాని ఫార్ములా. చూడండి, ఇథనాల్ అనగా CH3CH2OH. ఎన్ని హైడ్రోజన్ పరమాణువులు ఉన్నాయంటే 6. అది దాని అర్థం. ఇది ఇథనాల్ ఫార్ములా తాలూకా రసాయనిక ఫార్ములా. ఇక్కడ 3 హైడ్రోజన్లు, 2 5 ప్లస్ 1 6. నెక్స్ట్ ప్రకటన వాదన ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లింక్ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you to all.